వాక్య భాగంలోనికి వెళ్దాము. రెండవ దిన వృత్తాంతముల గ్రంథము 12వ అధ్యాయం 13వ వచనం. రాజైన రెహబాము యెరూషలేమునందు స్థిరపడి ఏలుబడి చేసెను. రెహబాము ఎలా ఆరంభించినప్పుడు 41 సంవత్సరముల ఈడుగలవాడై ఉండెను. తన నామమును అచ్చట ఉంచుటకై ఇజ్రాయేలుల గోత్రములన్నిటిలో నుండి యెహోవా కోరుకొనిన పట్టణమగు యెరూషలేమునందు అతడు 17 సంవత్సరములు ఏలెను. అతని తల్లి పేరు నయామా, ఆమె అమ్మోనీయురాలు. అతడు తన మనసు యెహోవాను వెతుకుటయందు నిలుపుకొనక చెడు క్రియలు చేసెను. రెహబాము అనగా ఎవరంటే సొలొమోను రాజు కుమారుడు, కీర్తనకారుడైన దావీదు రాజు యొక్క కుమారుడు సొలొమోను. సొలొమోను కుమారుడైన ఎవరైనా రెహబాము. ఈ రెహబాము ఏలుబడిలో ఇతని వయస్సు 41 సంవత్సరం. 41 సంవత్సరం ఈడుగలవాడు, వయసు గలవాడు, యవనస్తుడు. దేవుని సన్నిధిలో పరిగెత్తగలడు, దేవుని సన్నిధిలో నిలవగలడు, గెలవగలడు. అలాంటి మహానుభావుడు ఈ రెహబాము. రెహబాము సొలొమోను కుమారుడై ఉండి ఇతడు ఏం చేస్తున్నాడు? యెరూషలేము నందు స్థిరపడ్డాడు. ఎక్కడ స్థిరపడ్డాడు? యెరూషలేమునందు స్థిరపడ్డాడు. యెరూషలేము అనగా అది మహారాజు పట్టణం. యెరూషలేము ఆయన పట్టణం. అది ఆయన పట్టణంలో ఉన్నవాడు స్థిరముగా ఉంటాడు. ఆయన పట్టణములో నివసించే వారికి క్షేమాభివృద్ధి కలుగుతుంది. ఆయన పట్టణములో ఉన్నవారికి ఏ కీడు సమీపించదు. కారణం, అది దేవుని పట్టణం, అది దేవుని ఆలయం, అది దేవుని స్థలం. హల్లెలూయా. కనుక ఇక్కడ ఈ రెహబాము స్థిరపడ్డాడు.
స్థిరపడిన తర్వాత, దేవుని రుచి చూచిన తర్వాత, దేవుని ధ్యానించి ఆరాధించి స్తుతించి ఘనపరిచి ఆయన రుచి చూచిన మహానుభావుడు, రాజుల గోత్రం, దేవుడు ఆశీర్వదించిన గోత్రం. ఈ వంశావళి, దావీదు వంశావళంతా బ్లెస్సింగ్, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్న వంశం, యూదా గోత్రపు వంశం. స్థిరపడ్డాడు, పర్వాలేదు. స్థిరపడిన తర్వాత, ఆశీర్వాదాలు పొందిన తర్వాత, మేలులు చూచిన తర్వాత ఏం చేస్తున్నాడు ఇతడు? దేవుడు రెహబాముని ఎన్నుకున్నాడు. రెహబాముని ఎన్నుకున్నట్టు నిన్ను ఎన్నుకున్నాడు, రెహబామును ఎన్నుకున్నట్టు నన్ను ఎన్నుకున్నాడు. ఆయన ఎన్నుకోవడంలో తప్పులేదు, ఆయన ఎంచుకోవడంలో తప్పులేదు, ఆయన పిలవడంలో తప్పులేదు. ఆయన పిలిచిన తర్వాత, నువ్వు స్థిరపడిన తర్వాత నీ సాక్ష్యము ఎలాగుందో, నీ మనసు ఎలాగుందో, నువ్వు ప్రభుకు ఎలాగ జీవిస్తున్నావో, ప్రభు అడుగుజాడలో ఎలాగ నివసిస్తున్నావో ఒక్కసారి మొదట నీ స్థితిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆయన ఎక్కడ ఉంచాడు? యెరూషలేములో ఉంచాడు. మనం కూడా ఒక రోజున ఈ ఇల్లు, ఈ మందిరం, ఈ గుడారం, ఈ నివాసం ఒకరోజు ఖాళీ అయిపోతుంది. అయిపోతుందా? అయిపోదా? ఎవరైనా నువ్వు కానీ నేనైనా ఎవరైనా ఒక రోజు ఖాళీ చేయవలసిందే. ఈ గుడారాన్ని ఖాళీ చేసిన తర్వాత మనం ఎక్కడ ఉంటాము? నూతన యెరూషలేము. చెప్పడగడ హల్లెలూయా. యెరూషలేం మన ప్రభు మనకు స్థిరపరిచే పట్టణం అది. ఆయన ఇప్పుడు మనందరికీ నివాసాలు కడుతున్నాడు. ఈ స్థిరముగా ఉంచిన రెహబాము ఏం చేస్తుండు? ఒక్కసారి 14వ వచనములోనికి వెళ్దాం. అతడు తన మనసు యెహోవాను ఎత్తుకుటయందు నిలుపుకొనక చెడు క్రియలు చేశాడు. మనసు నిలుపుకోలేకపోతున్నాడు. కారణం, దేవుని మీద మనసు నిలుపుకోలేకపోతున్నాడు. దేవునికి ఆనుకొని దేవునికి సాక్షిగా నిలబడలేకపోతున్నాడు. కారణం ఏంది? గర్వించి మదించి దేవుని దుఃఖపరిచే నాయకుడుగా తయారైపోయాడు. అయితే స్థిరపడిన తర్వాత, బలపడిన తర్వాత, ఆశీర్వాదము పొందిన తర్వాత దాస్యమని ఒక కాడి ఉంటుంది. గలతీ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం. మరలా దాస్యమను కాడి కింద చిక్కకునకుడి. అక్కడేమన్నాడు? ఈ స్వతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఆయన స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. మనకు స్వతంత్రం ఇచ్చాడు, హక్కు ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు. దేవుడు మనల్ని స్థిరముగా స్థిరపరిచాడు. స్థిరపరచబడిన తర్వాత, ఆశీర్వదించబడిన తర్వాత నువ్వు మరలా ఎక్కడికి వెళ్ళొద్దు. స్థిరపడిన తర్వాత మరలా దాస్యమైన కాడి కిందికి వెళ్ళొద్దు. దుష్టుని చేతికి నువ్వు చేయి ఇవ్వకూడదు. లోకానికి నువ్వు అలవాటు కావద్దు, లోకం వైపు తిరగద్దు. కారణం, దేవుడు నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు దేనికై అంటే జ్ఞానులను సిగ్గుపరచడానికి ఎన్నికలేని వాణ్ణి నిన్ను ఎన్నుకున్నాడు.